బజార్ పశువుల దానా మేనేజర్ కె మదన్ మోహన్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు.
దీంట్లో చేయొచ్చు లైవ్ యూట్యూబ్లో పోతున్నా.
రెండవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శంకర్ ఫెర్టిలైజర్స్ పులిపాడు ఇర్ల శంకర హరిప్రసాద్ గారు, సిన్నం జగ్గయ్య గారు బహుకరిస్తున్నారు. మూడవ preventive scheme India private limited Vijayawada N Sambasivarao గారు ఎండి. మూడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కేళం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమళ్ళ రామకృష్ణ గారు గురజాల వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Shri Haribabu గారు ఎండి, టి ఆంతోన్ రెడ్డి గారు ఆర్ఎం, why Madhusudan Reddy గారు SO, distributors Rythu Mitra seeds, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds. Navaluru Sriramamurthy గారిని, గంగినేని నాయుడమ్మ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారిరువురిని కూడా సత్కరించవలసిందిగా నెలవెల్లి బొల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. గిఫ్ట్ తీసుకురావాలి పద్మజ సీడ్స్ గిఫ్ట్.
అవును బ్రదర్, మొదటి రోజు ఈరోజు స్టార్టింగ్ కొత్త దిగుతున్నాయి ఈరోజు.
పద్మజ సీడ్స్ వారు ప్రతి జత యజమానికి కూడా గిఫ్ట్ బహుకరిస్తున్నారు. అదేవిధంగా మంచినీటి సదుపాయాన్ని city seeds, Padmaja seeds, Veda seeds వారు మంచినీటి సప్లై కూడా ఏర్పాటు చేశారు. స్టాల్స్ ఏర్పాటు చేసి వారికి ధన్యవాదములు.
అవి వీరే బ్రదర్, పరా వైరా పోకిరి అనేవి మూడు.
పక్కకే తిరగట్లేదు. పక్క అడ్డం రావానికి తిరిగిద్దంట అది.
సెల్లు తిప్పు. సెల్లు తిప్పడమే. ఓకే వచ్చింది బో.
పైకి తిరగలా, పైకి ఇది.
నువ్వు ఓపెన్ చేసిన లైవ్ ఓపెన్ చేయమని తిప్పాలి, ఓపెన్ చేస్తే రాదు.
క్యాన్సిల్ చేస్తున్నా మరి.
క్యాన్సిల్ చేసి ఓపెన్ చేయమని తిప్పి పెట్టు, అది డైరెక్ట్ తిరగదట. మళ్ళీ వచ్చి అడ్డం పెట్టు ఇప్పుడు. ఏం కాదు, తిప్పి అడ్డం తిప్పు. నెక్స్ట్ అది వచ్చింది కడి సుత్తే ఇంత గుర్తు వచ్చిందా?
వచ్చింది.
ఇప్పుడు పెట్టు, తిరిగింది. ఎనక్కు.
ఇదే
ఇప్పుడు నొక్కు, ఎల్లున మీద నొక్కు. అది 3 సెకండ్లు పడ్డాక అప్పుడు ఓకే అయినట్టు.
అంతే మూడు అవుతుంది.
అది ఓకే అయినట్టు.
Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అటు రా మాకు ఇటు పక్కరా.
250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ చిన్న బ్రో.
భూసునీల సాయి మనోహర్ గారు, అనంతవరం, ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని, కృష్ణ రుద్ర మీ జత బయలుదేరి రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తెలియదు బ్రదర్ ఎక్కడ కొన్నారు. హాయ్ శివన్న స్వామి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఐదో జతగా.
హాయ్ బ్రదర్,
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎలా ఉన్నావు?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదు స్వామి, మీరు తిన్నారా? దీక్ష అయిందా?
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జతగా ఆరో జత వారు రెడీగా ఉండాలి కార్డు కట్టుకుని.
మధు అండి డ్రైవర్ నేము.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగింటికల్లా అయిపోతాయి దీనివల్ల.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పెట్టాను చూడండి, రెండో జత స్కోర్ అన్ని అప్డేట్ చేశాను, పిన్ చేసి. ఆ స్క్రీన్ మీద వస్తుంది చూడండి స్కోరు,
ఆరో జత వారు రెడీగా ఉండాలి, ఏడో జత వారు రెడీగా ఉండాలి.
పిన్ చేసి మరి పెట్టాను మీలాంటి వాళ్ళ కోసమే. రే సంటే రే
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదు, మీరు తిన్నారా?
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అదే బ్రదర్, 2 అడుగులు 3 అడుగులు తక్కువ ఉంది అంతే కదా.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకసారి రైట్ స్కోర్ పెట్టండి బ్రదర్ మీరు.
ఆరో జతగా పూసిలీల సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా, ఏఆర్ వైపుల్ ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. Krishna Rudra. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నది. కావూరు రామారావు గారు, సెర్లగుడిపాడు వారు మొదటి రోజు పులిహోర మరియు మంచినీటి ఏర్పాటు, తర్వాత ప్రతిరోజు కూడా గత 4 రోజులు 5 రోజుల నుంచి కూడా మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అదే బ్రదర్, మీరు రైట్ ఆన్సర్ పెట్టండి అంటున్నా.
నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకే ఓకే బ్రదర్, ఒక 5 ఎక్స్ట్రా పడుతుంది అంతే కదా. ఓకే ఓకే, సరి చేస్తాను.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రావాలి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. 3 నిమిషములో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Kavya Nandi breeding bull centre. 2 నిమిషముల ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
హాయ్ అండి మస్తాన్ మల్లి గారు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3909 అడుగులు. 3909 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.